Hi, welcome back to my channel. Please like and subscribe. ఇంకా దీక్షితులు గారు ఇంకా లక్ష్మి వ్రతం చేస్తానికి ఇంకా అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటుంది. ఇంకా వ్రతం మొదలుపెట్టే ముందు ఐదుగురు ముత్తైదులకి పసుపు రాయాలని చెప్పాను కదమ్మా, వెళ్ళి ఐదుగురు ముత్తైదులను తీసుకురా అని చెప్పి దీక్షితులు గారు చెప్పడంతో ఇంకా లక్ష్మి సరే అని ఇంకా కనిపించిన వాళ్ళందరినీ అడుగుతూ ఉంటుంది. ఇంకా లక్ష్మి నలుగురు ముత్తైదుల్ని తీసుకొని వస్తుంది. ఇంకా దీక్షితులు గారు అది చూసి నలుగురినే తీసుకువచ్చావు, ఐదుగురు ఉండాలి కదా, ఇంకొకరిని తీసుకొని రా అని చెప్పి అంటంతో ఇంకా అక్కడ ఉన్న ఆవిడ నేను వెళ్ళి తీసుకొస్తానమ్మా అని చెప్పి ఇంకా ఆవిడ వెళ్తుంది. ఇంకా లక్ష్మి పసుపు రాస్తూ ఉంటుంది. ఇంకా వెళ్ళిన ఆవిడ అరవిందని అడుగుతూ ఉంటే ఇంకా ఆవిడ సరే వస్తానని చెప్పి ఇంకా అరవింద వస్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మి పసుపు రాస్తూ ఉంటుంది. ఇంకా ఆవిడ ఇదిగో ఈవిడే వ్రతం చేసుకునేది అని చెప్పి ఇంకా లక్ష్మిని చూపిస్తూ ఉంటుంది. మరి అరవింద లక్ష్మిని చూస్తుందా లేదా తెలియాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.